సింగిల్ నెంబర్ లాటరీ అని చెప్పేసి కొన్ని చోట్ల మనకి ఎక్కువగా ఈ టీ బంకుల దగ్గర వాళ్ళని కూడా ఇదే ఇదే విధంగా ట్రీట్ చేయడం జరుగుతుంది. ఏదైనా అది సింగిల్ నెంబర్ కావచ్చు, లేకపోతే బెట్టింగ్ కావచ్చు, ఏదైనా కానీ ఒకే రకంగా ట్రీట్ చేయడం. దయచేసి ఎవరైతే సింగిల్ నెంబర్ ఆడేది ఎవరో కాదు, కొంచెం ఎవరైతే ఇప్పుడు ఆటో డ్రైవరు లేకపోతే అట్లా రిక్షా దొక్కునే వాళ్ళు, వీళ్ళు అరవై రూపాయలు కడితే ఐదు వందలు వస్తుంది, లేకపోతే వంద రూపాయలు కడితే నైన్ టూ అట్లా నంబర్ చేసిస్తాడు. ఆ నంబర్ తగులుద్ది అనే ఆశ, ఆ ఆశతోనే మన ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకుంటున్నాం. మ్యాచ్ల్లో కూడా సేమ్ అదే పరిస్థితి. దయచేసి ఈ ఐపీఎల్ బెట్టింగ్ జోలికి కానీ, ఈ సింగిల్ నెంబర్ లాటరీ జోలికి కానీ, ఇంకా వేరే వేరే వ్యసనాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యసనాల జోలికి దేనికి పోవద్దు. Thank you. నమస్తే అండి. Ongole పట్టణ ప్రజలందరికీ ఒక ముఖ్య గమనిక ఏమంటే, ప్రస్తుతం మాకు అందిన సమాచారం మేరకు Ongole పట్టణంలో బెట్టింగ్స్ ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పేసి తెలిసింది. దట్టు ఏంటంటే ఈ ఐపీఎల్ సీజన్ కూడా స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి ఐపీఎల్ మ్యాచ్లు మొదలవుతాయి కాబట్టి ఈ బెట్టింగ్స్ జరగడానికి అవకాశం ఉన్నది. కాబట్టి మా గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఎక్కడైతే బెట్టింగ్ జరగడానికి అవకాశం ఉన్నది, ఎవరైతే ఈ బెట్టింగ్ వేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ప్రీవియస్ అఫెన్సులు వీటిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కడైతే జనసమ్మర్దం ఎక్కువగా ఉన్న ప్లేసుల్లో ఈ బెట్టింగ్ ఆడేవాళ్ళు ఎక్కువగా ఉంటారని చెప్పేసి సమాచారం రావడంతో అన్ని ప్లేసుల్ని కూడా, అది Ongole taluka, Ongole one town and two town అందరూ కూడా టీములుగా ఏర్పడి అన్ని ప్లేసుల్లోనూ చెక్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మన పీవీఆర్ గ్రౌండ్లో ఉన్న ఎవరైతే ఈ స్టూడెంట్స్ అందరూ పబ్లిక్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి అవేర్నెస్ చేసి అటు ఎవరన్నా ఈ బెట్టింగ్స్ ఆడేవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళని చెక్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ బెట్టింగ్ అండ్ మనకి ఇంకోటి వచ్చేసి సింగిల్ నెంబర్ లాటరీ. ఈ సింగిల్ నెంబర్ లాటరీ, ఈ బెట్టింగ్ కూడా రెండు కూడా ఎవరు కూడా దీనిలో డబ్బులు గెయిన్ చేసిన వాళ్ళు ఎవరు లేరు, అందరూ లాస్ పోయిన వాళ్ళే. వాళ్ళ ఏవైతే బంగారం అమ్ముకుని లేకపోతే ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకుని అప్పులయ్యి కొంతమంది ఊర్ల నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి ఎవరూ కూడా ఈ బెట్టింగ్స్ జోలికి పోవద్దు. ఇన్ కేస్ బెట్టింగ్స్ ఆడుతూ దొరికిన దొరికినట్లయితే వాళ్ళపైన ఆ, తీవ్రమైన చర్యలు తీసుకోమని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ మేరకే మేము ప్రతి ఒక్కరిని, మాకు అనుమానం ఉన్న ప్రతి వ్యక్తుల్ని కూడా ఈ బెట్టింగ్స్ గురించి తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. మా గౌరవ ఎస్ ఎస్పీ గారు అండ్ మా యొక్క డిఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు మాకు అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఈ బెట్టింగ్స్ ఆడుతూ ఉన్నారేమోనని చెప్పేసి చెక్ చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా గమనించి వాళ్ళ పిల్లలు కావచ్చు, లేకపోతే వాళ్ళ భర్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇటువంటి బెట్టింగ్ ఆడుతూ ఉన్న సమాచారం వచ్చినట్లయితే వాళ్ళని డిస్కరేజ్ చేయండి. అటువంటి సమాచారం మీకు ఏమైనా అందినట్లయితే వెంటనే మా పోలీసులు తెలియజేసినట్లయితే వాళ్ళ సమాచారాన్ని కూడా గోప్యంగా ఉంచుతాం. ఇటువంటి మన ఒంగోలుని మన ఒంగోలులో ఎక్కడా కూడా బెట్టింగ్ జరగకుండా చూసుకుంటూ ప్రజలు ఇబ్బంది పడకుండా చూసుకుందాం.